మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిలో హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ సమావేశం. ఈ సమావేశానికి హాస్పిటల్ సూపరింటెండెంట్, వైద్యులు, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్, సిబ్బంది, జిల్లా deputy DMHO, municipal deputy commissioner Zakia Sultana, hospital development society సభ్యులు హాజరయ్యారు. సమావేశానికి అధ్యక్షత వహించిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే శ్రీ మరి రాజశేఖర్ రెడ్డి ఆసుపత్రి అభివృద్ధి అంశాలపై సమగ్రంగా చర్చించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చాలా కాలంగా పనిచేయకుండా ఉన్న లిఫ్ట్ను రిపేర్ చేయించామని, రోగులకు అధునాతన వైద్య సేవలు అందించేందుకు సిటీ స్కాన్ లాంటి పరికరాలను తీసుకురావడానికి కృషి చేశానని, ఆసుపత్రిలో మరుగుదొడ్ల ఏర్పాటు, పరిశుభ్రత అంశాలను ప్రాధాన్యంగా తీసుకుని రోగులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆరోగ్యకరమైన వాతావరణం ఉండేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఇటు రావాలి, ఇటు రావాలి, వాళ్ళకి ఇటు వచ్చి.
ప్రాబ్లం ఉండే అది ప్రాబ్లం మీరు ఏమేమి ఉన్నాయో ఓటీ ఎన్ని ఏసీస్ మీరు ఇస్తారు అట్లనే ఏసీ కదా. ఎందుకు క్లాసెస్ స్టార్ట్ అయినాయి కదా మీకు సెకండ్ ఇయర్వి? అవా అవుతున్నాయి సెకండ్ ఇయర్ది ఇప్పుడు అన్ని ప్రైవేట్ మెడికల్తో. అచ్చా, వాళ్ళు వచ్చి వాళ్ళు సెకండ్ ఇయర్ రావాలి. ఇవాళ హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ యొక్క మీటింగ్ మన ఏరియా హాస్పిటల్లో ఇక్కడ జరగడం జరిగింది. దీంట్లో సూపరింటెండెంట్ సునీత గారు మరియు ఆర్డీఓ గారు మరియు మన డీసీ గారు మరియు మిగతా డాక్టర్లు, మా యొక్క నామినేటెడ్ మెంబర్స్ అయినటువంటి దొంది శ్రీనివాస్ గారు మరియు స్వప్న గారు, ఏవైతే ఇబ్బందులు ఉండేనో ఆ ఇబ్బందులన్నింటినీ కొన్నింటిని అధిగమించాం. ఒక లిఫ్ట్ ఎప్పటి నుంచో ప్రాబ్లం ఉంటే ఆ లిఫ్ట్ని రిపేర్ చేయించుకోగలిగినాం. ఆపరేషన్ థియేటర్లో కొన్ని సివిల్ వర్క్స్, దానికి సంబంధించిన వర్క్స్ అన్ని పూర్తి చేసుకొని, అంటే ఒక ఆపరేషన్ థియేటరే ఉండే, ఇంకో ఆపరేషన్ థియేటర్ ఫంక్షనల్లో లేకుండే, దాన్ని కూడా టోటల్గా ఫంక్షనల్లోకి తీసుకురాగలిగినాం. బోర్వెల్ కూడా శాంక్షన్ అయింది, దాని డబ్బులు కూడా వచ్చేసాయి. అదేవిధంగా అవుట్ పేషెంట్ అండ్ ఇన్ పేషెంట్కి మనం సపరేట్గా గ్రిల్స్ పెట్టుకుందాం అనుకున్నాం అప్పుడు లాస్ట్ మీటింగ్లో, అది కూడా జరిగింది. మరియు మెకనైజ్డ్ లాండ్రీ, అంటే ఈ యొక్క మన ఏవైతే షీట్స్ ఉంటాయో పేషెంట్కి సంబంధించినవి, వాటిని అన్నిటికీ ఉతకడానికి, బెడ్ షీట్స్ ఇవన్నీ ఉతకడానికి మెకనైజ్డ్ లాండ్రీని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గత 1-2 ఇయర్స్లో ఇవన్నీ డెవలప్మెంట్ జరగడం. ఇంకోటి ఆర్ఓఆర్ ప్లాంట్కి పేషెంట్ అటెండెన్స్ షెడ్ ఒకటి, జనరేటర్ రిపేర్కి కూడా మనము ఫండ్స్ కోసం గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేస్తే అవి శాంక్షన్ అయి టెండర్ ప్రక్రియలో అవన్నీ కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు ఒక సిటీ స్కాన్ మొత్తం శాంక్షన్ అయి ఉంది. ఈ సిటీ స్కాన్ వల్ల అనేక మంది రోగులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటది. బయట పోయి 8-10 వేలు పెట్టుకునే బదులు ఇక్కడ ఫ్రీగా చేసుకోవచ్చు. కొన్ని ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి చేసిన వెంటనే ఆ సిటీ స్కాన్ ని ఇక్కడ అమర్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బ్లడ్ సెంటర్ అంటే blood bank facility, blood bank facility వల్ల ఎంతో మందికి జీవన ప్రదాత అవుతుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే బ్లడ్ బ్యాంక్ లో ఎప్పుడు కూడా రక్తంని నిల్వ ఉంచుకుంటారు, ఇక్కడ స్టోర్ చేసుకుంటారు. ఎప్పుడెప్పుడు దాతల నుంచి సేకరించి ఇక్కడ పేషెంట్స్ యొక్క రిలేటివ్స్ నుంచి కానీ అటెండర్స్ నుంచి కానీ అవి తీసుకొని అక్కడ బ్లడ్ బ్యాంక్ లో ఉంటాయి. కాబట్టి ఎప్పుడు ఏ బ్లడ్ కు సంబంధించి ఏ అవసరం ఉన్నా మన హాస్పిటల్ ని కన్సల్ట్ చేసే విధంగా దీన్ని తీర్చిదిద్దుతున్నాం. అదేవిధంగా టెస్ట్లకు సంబంధించి తెలంగాణ డయాగ్నోస్టిక్స్ టీ హబ్ కి సంబంధించి అది కూడా ఇక్కడ శాంక్షన్ చేయించుకున్నాము. ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ చేయడానికి సహకరించిన మా సునీత మేడం గారికి, మా ఆర్డీఓ గారికి, మా డీసీ గారికి, ప్రత్యేకంగా మా యొక్క నామినేటెడ్ మెంబర్స్ కి మరియు మా కలెక్టర్ గారికి, ఇక్కడ కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలా. ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారు చాలా ఏమంటారు దాన్ని చొరవ తీసుకొని ఫండ్స్ ని వెను వెంటనే శాంక్షన్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా హెల్త్ మినిస్టర్ దామోదరం రాజనరసింహ గారు మా యొక్క హాస్పిటల్ ని ఇంత అభివృద్ధి చేస్తున్నందుకు, అదేవిధంగా మా డిఎంహెచ్ఓ గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.